కల్కి twenty eight ninety eight A D గురువారం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన ఒక్క రోజే భారీ కలెక్షన్లను సాధించింది. ఇంకా ఈ సినిమాలో నటీనటులపై సినీ ఫ్యాన్స్, విశ్లేషకులు ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. నాగ్ అశ్విన్ దర్శకత్వం అదిరిందని టాక్ వచ్చేసింది. ఇక ఈ సినిమా హీరోయిన్ దీపికా పదుకునే తన ఖాతాలో కొత్త రికార్డును కైవసం చేసుకోనుంది. ఈ సినిమాలో దీపికా పదుకునే నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఈ నేపథ్యంలో ఆమెకు కొత్త రికార్డుతో కూడా సొంతం కానుంది. పఠాన్, జవాన్ భారీ విజయం సాధించి గత ఏడాది వెయ్యి కోట్ల మార్కును దాటిన తర్వాత ఆమె తాజా చిత్రం కల్కి twenty eight ninety eight A D మళ్లీ ఈ ఎలైట్ క్లబ్ లో చేరాలి అనుకుంటుంది. కల్కి twenty eight ninety eight A D ఈ మేలురాయిని సాధిస్తే Deepika మూడు సినిమాలతో వెయ్యి కోట్ల చిత్రాల్లో నటించిన నటిగా గుర్తింపు సంపాదించుకుంటుంది. దీంతో రాబోయే సంవత్సరాల్లో బీట్ చేయడం కష్టతరమైన రికార్డును నెలకొల్పనుంది. కల్కి మొదటి వారం నాటికి ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల కోట్ల రూపాయల కలెక్షన్లను రాబట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది.